ఈ యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం ఇది. ఈ వచనం సువార్తల్లో అతి చిన్న సువార్త అని అంటారు. బైబిల్లో అత్యున్నతమైన వాగ్దానం. ప్రపంచంలో ప్రతి మా జాతి, కులం, మతం భేదం లేకుండా అందరికీ దేవుడిచ్చిన వాగ్దానం అని కూడా అంటారు. ఇక్కడ అందరికీ వందనాలు. మనం ప్రేమ అంటే ఈ భూలోకంలో ఎవరైనా ఒకరికొకరు ప్రేమించుకుంటామంటే అతనికి ఏదైనా అవసరం ఉంటేనే ప్రేమిస్తాం. మనతో మన పొరుగు వారితో మనకు ఏమైనా అవసరం ఉంటేనే మనం ప్రేమిస్తాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరుకు వస్తున్నాం కదా. ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఒకరికొకరు అవసరం ఉంటేనే ప్రేమ పంచుకుంటారు. అవసరం లేకపోతే అతనితో నాకు సంబంధం లేదు అన్నట్టుగా మనం జీవిస్తున్నాం. కానీ ఈ భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు ఆయన ప్రేమమయుడు. ఆయన ప్రేమ మారదు. ఆయన ఆదిలో ఉన్న ప్రేమ ఇప్పటికీ అలాగే ఉంది. ఆయన ప్రేమ మారదు. ఆయన ప్రేమలో స్వార్థం లేదు. ఆయన ఎప్పుడూ ఒకే విధంగా ప్రతి నరుణ్ణి ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ అశాశ్వతమైనది. ఆయన ప్రేమ వర్ణించలేనిది. ఆయన ప్రేమ భూమి నుంచి ఆకాశం ఎంత ఎత్తు ఉందో అంతకంటే ఎక్కువ ఆయన ప్రేమ. ఆయన ప్రేమ కుడి ఎడమ ఎడల్పు ఎత్తు మనం కొలవలేము. ఆయన ప్రేమ నిదర్శనం ఏంటంటే ఒకసారి యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం ఒకసారి చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కదా. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. కులం, మతం, దేశం, భారతదేశాన్ని ప్రేమిస్తాడు, పాకిస్తాన్ దేశాన్ని ప్రేమిస్తాడు, శ్రీలంకని ప్రేమిస్తాడు, ఆస్ట్రేలియా, అమెరికా, అన్ని ఏ తక్కువ జాతి ఎక్కువ జాతి, కులం, మతం భేదం లేకుండా దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టే కాగా తన అద్వితీయ కుమారుని పుట్టిన వాని యందు విశ్వాసమించువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించాను. అంటే తన కుమారుడు, అద్వితీయ కుమారుడు అంటే ఆయన తన సొంత కుమారుడు, తన ఆయన మన అందరూ కొరకు తన ప్రేమ అంటే తన సొంత బిడ్డనే మనకు మన కోసం, ప్రతి మానవుడి కోసం, నశించిపోతున్న ప్రతి నరుడు కోసం తన బిడ్డనే బలి ఇచ్చాడు దేవుడైన యెహోవా. అంతగా ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రేమ అంటే మనం తనకు తాను చచ్చి చంపుకునే విధంగా, తన సొంత బిడ్డనే చంపుకునే విధంగా దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు.
అద్వితీయ కుమారుడు యందు విశ్వాసం ఉంచువాడు అంటే ఎవరైతే యేసు ప్రభుని ఆయన దేవుడు కుమారుడు అని విశ్వసించి ఆయన ద్వారా నా యొక్క పాపము కడగబడుతుందని నమ్మకం కొరకు సిలువలో చనిపోయాడు. ఆయన నా కొరకు తిరిగి లేచాడు. నా పాపం మొత్తం ఆయన భరించాడు, నా శిక్ష ఆయన భరించాడని ఒప్పుకొని ఆయన యొక్క మార్గంలో ఎవరైతే నడుస్తారో వారు ఈ మాటలు బట్టి వాళ్ళు రక్షణలో వస్తారు. వారు దేవుని కృపను, దేవుని దయను పొందుకుంటారు.
వారు నశింపగా నిత్య జీవం పొందుకుంటారు. ఎవరు ఎవరైతే దేవుని యొక్క కుమారుడైన యేసు ప్రభుని ఎవరైతే విశ్వసిస్తారో ఆయన దేవుని కుమారుడని, ఆయన ద్వారా మాత్రమే నాకు పరలోకమని, ఆయన ద్వారా మాత్రమే నాకు నిత్య రాజ్యమని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు ఖచ్చితంగా దేవుని యొక్క రాజ్యాన్ని చేరుకుంటారు. ఆయన యందు విశ్వాసం ఉంచడమే కాకుండా ఆయన ఏ విధంగా ఈ భూమి మీద జీవించాడో అంతే విధంగా భూమి మీద నీతిగా నిజాయితీగా దేవుని యొక్క వాక్యం ప్రకారం జీవిస్తూ ఉంటే ఖచ్చితంగా దేవుని యొక్క రాజ్యంలో చేరుకుంటారు.
మన ఛానల్ నుంచి ఇంకేమైనా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని కృప మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్.